నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇవాళ October first twenty twenty four. దీనికి చరిత్రలో చాలా ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే మన పొరుగునే ఉన్న చైనా, పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా ఆవిర్భవించి డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఒక దేశం ఒక సైద్ధాంతికమైన విధానంలో అన్ని సంవత్సరాలు కొనసాగడం చిన్న విషయం కాదు. And for any communist party activist, irrespective of their divisions, C P I, C P M, C P I M L, whatever it is, China is an example how they are sustaining, how they are developing, right? అంటే డెబ్భై ఐదు సంవత్సరాల పాటు పార్టీని ఇంటాక్ట్గా ఉంచగలగడం, దేశాన్ని ఇంటాక్ట్గా ఉంచగలగడం, ఇది చిన్న వ్యవహారం కాదు, చిన్న ఛాలెంజ్ కాదు ఫర్ ఎనీబడి. పార్టీ అంటే ఈ Communist Party of China, People's Republic of China establish అయినప్పుడు మావో జెడాంగ్ నైన్టీన్ ఫార్టీ నైన్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు, అంటే the he faced so many challenges and finally he won, right? తర్వాత దాంట్లో చాలా మార్పులు వచ్చాయి. ఇది కమ్యూనిస్ట్ పార్టీ దీంట్లో మీకు Deng Xiaoping Deng Xiaoping nineteen seventy eight అంటే అప్పటి వరకు కంటిన్యూ అయిన అనేది డెంగ్ జియాఓపింగ్ ఆధ్వర్యంలోకి వచ్చిన తర్వాత ఎకనామిక్ రిఫార్మ్స్ మొదలయ్యాయి. ఎకనామిక్స్ రిఫార్మ్స్ మొదలయ్యి కొంత వెసులుబాటు ఇవ్వడం మొదలెట్టారు. Now we had seen Xi Jinping is the current president. ఆయన మొత్తం వ్యవస్థను అంతటిని తన చేతిలోకి తీసుకుని, అంటే చాలాసార్లు వచ్చిన కథనాలు ఏమిటంటే తను జీవితకాలం అధ్యక్షుడిగా ఉండేలాగా తను ప్రయత్నాలు చేస్తున్నాడు అని. వాస్తవానికి గ్జీపింగ్ ఇప్పుడు అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీని టోటల్గా కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. That's what the reports say. ఇవాళ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఒక మంచి కథనం వచ్చింది. They have explained ఇది People's Republic of People's Republic of China establishment నుంచి ఈ రోజు వరకు. అయితే దాంట్లో వాళ్ళు ఒక ఆసక్తికరమైన ఒక ఆసక్తికరమైన విషయాన్ని ప్రస్తావించారు. చైనా రూట్ ఎలా ఉండబోతోంది, ఎందుకంటే చైనా చైనాలో నిరుద్యోగ రేటు పెరిగింది అండ్ పాపులేషన్ ఏజ్ అవుతుంది. దీని గురించి ఆల్రెడీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాము. Then economic crisis మొదలవుతోంది, ఫైనాన్షియల్గా చాలా బర్డెన్స్ ఉన్నాయి. అండ్ ఒకటి రెండు చోట్ల అట్లీస్ట్ ముస్లిం డామినేటెడ్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి, అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం మొదలైంది. వాస్తవానికి నైన్టీన్ ఎయిటీ నైన్లో తియానన్మెన్ స్క్వేర్ సంఘటన, అప్పుడు విద్యార్థులు స్వత ఇది స్వేచ్ఛ కావాలి అని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే కొన్ని వందల మంది, maybe the figure may go to thousands ని ప్రభుత్వం కాల్చి చంపింది. తియానన్మెన్ స్క్వేర్ అప్పటికి అప్పుడు సోవియట్ అధ్యక్షుడిగా ఉన్న గోర్బచేవ్ దాన్ని విజిట్ చేసే ప్రయత్నం కూడా చేశారు. మొత్తానికి ఆ సమయంలో కొంత గందరగోళం. ఇది nineteen eighty nine ninety nineteen eighty nine టైంలో జరిగింది. అప్పటి నుంచి చైనాలో ఏం జరుగుతుందంటే అసలు అసమ్మతి అనే దాన్ని నోరు ఎత్తనివ్వట్లేదు, బయటకు రానివ్వట్లేదు. అండ్ ఆ కారణంగా అని చెప్పి చాలామందిని నిర్బంధించడము, వాళ్ళని జైల్లో ఉంచడము for decades, for years together వాళ్ళు జైల్లో ఉండడం, ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ చైనాలో. రైట్. ఇప్పుడు ఏం కాబోతోంది? వాస్తవానికి చైనా is నా China has not open up it its market total it for foreign countries. So అంటే ఒక ఇది ఏమిటంటే అంతా విదిన్ the కంట్రీలే జరగాలి అనే విధంగా చైనా చేస్తుంది అనేది ఈ కథనాల్లో వచ్చిన ఇది. సరే, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏమిటి అనేది ఇంకా డీప్ ఈ ఎనాలిసిస్ కావాలి, అది తర్వాత చేసుకుందాం. But the reality is that Soviet Union ఎలా కొలాప్స్ అంటే సోవియట్ యూనియన్ ఆర్థికమైన కొన్ని సబ్బ ఇబ్బందుల కారణంగా, పార్టీలో వచ్చిన తిరుగుబాటు కారణంగా, అంటే ఒకదానికొకటి యాడ్ అయ్యి యాడ్ అయ్యి చే సోవియట్ యూనియన్ కొలాప్స్ అయింది. సోవియట్ యూనియన్ కొలాప్స్ అయితే సుమారు పది పది దేశాలుగా విడిపోయింది. అది ఎనిమిది నుంచి పది దేశాలు, ఎగ్జాక్ట్గా నెంబర్ నాకు తెలియదు, విడిపోయింది. ఆ పరిస్థితి రాకుండా ఉండేలాగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు జిన్పింగ్. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో పార్టీ మీటింగ్ ఒక దాంట్లో ఆయన చెప్పుకొచ్చింది ఏమిటంటే, మనది చాలా పెద్ద పార్టీ, చాలా విస్తృతమైన ఇది, మన పార్టీకి బయట నుంచి శత్రువులు రారు, మన దగ్గర నుంచే వస్తారు. So we have to protect our self from enemies within అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. రెండు వేల ఇరవై రెండు జాన్యువరిలో జరిగిన దాని మీద, I think మార్చిలో ఎప్పుడో దానికి సంబంధించిన ఇది రిలీజ్ చేశారు. దాంట్లో అతను చెప్పింది ఏమిటంటే we will have enemies within not outside అని. అంటే ఆ పరిస్థితి ఉంది అనేది ఆయన పరోక్షంగా అంగీకరించినట్టే, దానికి పెద్ద వ్యాఖ్యానాలు ఏం అక్కర్లా. సో అది లేకుండా ఉండడం కోసం he he is trying to have a total control on the party, right. అది ఎలా ఉంటుంది, ఎన్నాళ్ళు ఉంటుంది, ఏమిటి అనేది మనకు తెలియదు. బట్ ఇన్నేళ్ల పాటు, డెబ్భై ఐదు సంవత్సరాల పాటు ఇంటాక్ట్గా దేశాన్ని ఉంచుకోగలగడము అంటే ఓకే, అక్కడక్కడక్కడక్కడ గొడవలు జరుగుతుంటే అది ఏ దేశంలో అయినా సహజం, అక్కడ కూడా జరిగితే జరుగుండొచ్చు. బట్ అంటే విస్తృతమైన అంటే మొత్తం ప్రపంచం అంతా విస్తృతమైన స్వేచ్ఛని అనుభవిస్తున్న ప్రస్తుత తరుణంలో స్వేచ్ఛ లేకుండా ఆర్ లిమిటెడ్ స్వేచ్ఛ, ఓకే, ఎవరు దాన్ని ఎలా అయినా బ్రేక్ చేసుకోవచ్చు, పరిమితమైన స్వేచ్ఛ అనొచ్చు, అసలు లేకపోవడం అనొచ్చు, ఎవరు ఎలా చూస్తే అలా లేకుండా ప్రజలను అలా ఉంచగలగడము, ఎకనామికల్గా దేశం ఇబ్బందులు పడుతుంటే కూడా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ కానీ దీనికి కానీ డోర్స్ ఓపెన్ చేయకపోవడము. అండ్ చైనా వాస్తవానికి మన శ్రీలంక లాంటి కంట్రీస్లో ఇంకా చాలా కంట్రీస్లో ఇన్వెస్ట్ చేసింది. ఆ ఇన్వెస్ట్మెంట్ డబ్బులు ఇప్పుడు వచ్చే పరిస్థితి కూడా లేదు, అది ఏమవుతుందో తెలియదు. So it has it it is facing so many problems, several problems. వీటి నుంచి అది ఎలా బయటకు వస్తుంది ఏమిటి తెలియదు కానీ, బట్ ఎకనామిస్ట్ మ్యాగజైన్ కథనం ప్రకారం at least Times of India వాళ్ళు కోట్ చేస్తుంది ఏంటంటే, will China face the same situation or it will have any other mode అని క్వశ్చన్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈరోజు Times of India వెబ్సైట్లో దాన్ని చూడొచ్చు, చాలా ఆసక్తికరంగా ఉంది. ఈరోజు ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నానంటే, డెబ్భై సంవత్సరాలు ఒక దేశం ఒక నియంత్రిత విధానంలో కంటిన్యూ కావడం అనేది చిన్న విషయం కాదు. అంటే ఖచ్చితంగా ఏ దేశంలో అయినా స్వేచ్ఛ కోసం, సమాజం కోసం, దీనికోసం పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. ఆ పోరాటాలన్నిటినీ కంట్రోల్ చేసి, ఇప్పుడు వాస్తవానికి మనం పోల్చడానికి సరికాదు కానీ ఎక్కడ ఎవరు ఇచ్చేసినా అంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్న ప్రభుత్వము తమకు వ్యతిరేకంగా, తమ విధానాలకు వ్యతిరేకంగా ఎవరు గళమెత్తినా ఎక్కడైనా ఇదే జరుగుతుంది. అది చైనాలో అయినా, పాకిస్తాన్లో అయినా, ఇండియాలో అయినా, ఇంకోచటైనా అక్కడ కూడా అదే జరిగింది ఒక విధంగా చెప్పుకోవాలంటే. But it is able to control it totally. That's where it need to be appreciated. This is one aspect. The other aspect is, will it continue in the same manner? We don't know. Economic crisis కనుక ఒకసారి మొదలైతే, బహుశా ఈ తరంలో వాళ్ళకి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ, సోవియట్ యూనియన్ కొలాప్స్ అయిన తర్వాత ఈస్టర్న్ బ్లాక్ కంట్రీస్ అనేవారు అప్పట్లో, అంటే సోవియట్ యూనియన్ ఇన్ఫ్లుయెన్స్తో కమ్యూనిస్ట్ ఐడియాలజికల్ ఐడియాలజికల్ సిస్టమ్స్కి దగ్గరగా ఉన్న దేశాలు టప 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 పడిపోయాయి. నాకు తెలిసి within three to four months several countries have collapsed, those supported by Soviet Union. So we don't know what happens, but let us see what will happen surely. But అంటే పొరపాటు కనుక చైనా కొలాప్స్ అయితే, either economically or politically, it has to pay huge cost for that. దాని పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి, ప్రపంచం అన్ని చోట్ల దాని పరిణామాలు ఉంటాయి. ఒకటి. రెండోది, అండ్ how it transform అనేది మనకు తెలియదు. We have to wait and see. But surely it is at cross roads.